సో మొత్తాన్ని కూడా అంటే why not 175 అనేది 175 మేము మళ్ళీ అభివృద్ధి చేసాం, కంపల్సరీ అధికారంలో రాబోతున్నాం. కానీ 60 మందిని మాత్రం ఎమ్మెల్యేలు మారుస్తారు. దీన్ని ఎట్లా వస్తారు?
105, 105 కాదు, 105,
ఎస్, 170. యా.
107, 175 కాదు, 105, 105 కూడా కాదు, why not 5, why not 5, 5 మించి రావు. ఇవాళ ప్రస్తుత ప్రభుత్వ పనితీరు గమనించిన వాడు ఎవడూ ఓటేసే పరిస్థితిలో లేరు. అదేమంటే బటన్ నొక్కాను, నొక్కింది ఎవరికి? డబ్బు అంతా తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళింది. మద్యంలో దోపిడీ, ఇసుకలో దోపిడీ, ప్రాజెక్టులో దోపిడీ, 11 లక్షల కోట్ల రూపాయలు దోపిడీ తెచ్చిన అప్పు ఏమైందో తెలియని దౌర్భాగ్య స్థితి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలన్నీ గండి కొట్టేశాడు. అసలు అభివృద్ధి అనేది ఆమడ దూరం. ఉద్యోగాలు వలసలు పోతున్నారు, వాళ్ళ పరిశ్రమలు లేవు, పెట్టుబడులు లేవు, ఏ వర్గం చూసినా అసంతృప్తితో అల్లాడిపోతున్నారు. ముద్దులు గుమ్మరించాడు, వాగ్దానాల మీద వాగ్దానాలు చేశాడు, అందరికీ పంగనామాలు పెట్టాడు, అందరూ ఆయనకు పంగనామాలు పెడతారు, సిద్ధంగా ఉన్నారు.
సో ఫైనల్గా అంటే మీరు ఉత్తరాంధ్ర నుంచే ఎన్నికల శంఖారావం పూరిస్తారు, కానీ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రభుత్వం నుంచి కూడా నెక్స్ట్ ఇక్కడ నుంచే పరిపాలన కొనసాగిస్తా అంటున్నారు.
వాడు చెప్పమను ధైర్యంగా, ఇది రాజధాని, నేను ఇక్కడే పరిపాలన చేస్తా చెప్పమను. వాడికి ఆ ధన్యం లేదు, ధైర్యం లేదు, ఒక పిరికి సన్యాసి. ఇలాంటి ముఖ్యమంత్రి మనకు కావాలి. ఒక పక్క కోర్టులో ఉంది అమరావతి, ఒక చట్టబద్ధమైన అమరావతి. ప్రజలు, రాష్ట్ర ప్రజలంతా కోరుకున్నారు, ఉత్తరాంధ్ర ప్రజలు కూడా కోరుకున్నారు, ఈ దుర్మార్గ పరిపాలన వద్దు, దోపిడీ చేస్తా ఉన్నాడు విజయసాయిరెడ్డి, సుబ్బారెడ్డి, ఈ రెడ్డి ఆ రెడ్డి కలిపి దోపిడీ చేస్తున్నారు, భూములు కబ్జా చేస్తున్నారు, మాకెందుకు బాబు వీడి పెత్తనమైన పరిస్థితిలో ఉన్నారు. అందువలన అందరూ కూడా అన్ని రకాల దగాపడ్డారు. కోడికత్తి కేసు డ్రామా ఆడాడు, సానుభూతి పొందాడు. బాబాయిని హత్య చేయించి సానుభూతి పొందాడు. ఇవాళ జరిగిందేముంది? అన్నీ ఎదుర్కోలేక చేస్తా ఉన్నాడు.